గ్రామం జువ్వాడి. ఈ సిఎల్ఆర్ జంటికు యశోద వేసిన సీడు. ఇంతకుముందేమో జైశ్రీరామ్ వేసిన, దానికంటే ఇది పిలకల పిలకలు ఎక్కడం అది వచ్చింది. దానికంటే మంచిగా గ్రోత్ కూడా బాగుంది. ఇది ఇది జైశ్రీరామ్ కంటే ఇదే బాగా వచ్చింది.
హుహు. దానికంటే ఆహ్, గంట గిట్ల మంచిగా పలిగిందంటారా?
పోయినసారి గంట గిట్ల బాగా వచ్చింది ఇది.
హుహుహు. ఎన్ని రోజులైంది ఇప్పుడు ఇది క్రాప్ అందాదా?
జైశ్రీ ట్వంటీ ఫైవ్ డేస్ అంతే.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది.
అంతే.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో మీకైతే
పోయిన దానికంటే ఇది బెస్ట్ అనిపిస్తుంది.
ఆ యశోద కంటే, యశోద సీడ్స్ వల్ల జై శ్రీరామ్ కంటే మీకు సియోల్ జెనెటిక్ యశోద సీడ్స్ అనేది మంచిగా అనిపిస్తుంది.
అంటే యశోద
హుహుహుహు. ఇరవై ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇప్పుడు వేసి ఇంకా.
అంతే అంత అవుతుంది. పోయినసారి కూడా జైశ్రీరామ్ వేసాం, దానికంటే ఇదే తొందరగా వచ్చింది.
ఆహాహా. అంటే ఆ పిలకలు దాంతోనే అప్పుడు వచ్చిన దాన్ని కంపారిజన్ చేసుకుంటే దానికంటే ఇది తొందరగా వచ్చినట్టు అనిపిస్తుందా?
పిలకలం కానీ ఎదగడం దానికంటే ఇది
ఓకే ఓకే ఓకే. ఏమన్నా మందులు వాడిర్రా? స్ప్రేలు గిట్లా వేసిర్రా ఇప్పటిదాకా?
అంటే ఓన్లీ యూరియానే చల్లా, అంటే యూరియా బీస్ బీసు
యూరియా బీస్ బీస్ అంతే చల్లిర్రు.
అంతే.
ఇంకా గంట మందులు కానీ ఇప్పుడు అవి ఏం చల్లలేరు.
అదేం చల్లలేము, ఇంకేం లేదు.
చల్లకున్నా మీకు ఈ రకంగా ఉంది. ఓకే.
దానికి పోయినసారి అన్ని చల్లినా కానీ దానికంటే బెస్ట్ ఇదే వచ్చింది. ఏం చల్ల
ఆహా. అన్నీ చల్లినప్పటికి కూడా అది ఇంత మంచి గ్రోత్ రాలేదు.
అది రాలేదు.
ఏం చల్లకున్నా ఇది మంచిగా అనిపిస్తుందా? చల్లండి మరి దీనికి కూడా ఇంకా స్ప్రేలు చేయండి, ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే రోగాలను కూడా తట్టుకునుడు కూడా కావాలి కదా. తట్టుకున్నది కాకపోతే ఇంకా మనము వాతావరణాన్ని అయితే మనం కా- ఇది చేయలేం కదా. అదే. సరే సరే సరే.
గ్రామం జువ్వాడి. ఈ సిఎల్ఆర్ జంటికు యశోద.